హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం నాలుగో తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో ఒకటి రెండు పాఠాలకు సంబంధించిన స్పందనా పత్రం ఒకటిని ఏ విధంగా రాయాలో నేర్చుకుందాం. ఫస్ట్ సెక్షన్ ఆ కింది ఖాళీలను పూరించండి. ఒకటో ప్రశ్న చూడండి, కన్నుల గట్టిందే స్వరాజ్యం కన్నుల గట్టింది. రెండవది, గణగణం రోగింది ప్రణవము గణగణం రోగింది. మూడవది, కరముల దొరికింది మోక్షము కరముల దొరికింది. ఆ సెక్షన్ కింది పదాలు జతపరచండి, రాయండి. కష్టసుఖాలు, చదువు సంధ్యలు, తల్లిదండ్రులు, భోగభాగ్యాలు. రెండో సెక్షన్ ఆ కింది పదాలు ఉపయోగించి వాక్యాలు రాయండి. ఒకటోది సమస్య, సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలి. రెండవది ఉపాయం, సమస్యలు ఉన్నప్పుడు ఉపాయంతో బయటపడాలి. మూడవది గడువు, గడువు లోపలే పని పూర్తి చేసుకోవాలి. ఆ సెక్షన్ మీకు తెలిసిన అనుకరణ పదాలు రాయండి. ఉదాహరణకు కలకల, గడగడ, పటపట, టపటప, చకచక, లకలక, గణగణ, తపతప, కటకట, జరజర, బరబర, దబదబ, సలసల. థర్డ్ సెక్షన్ క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, గోపాల్ నక్షత్రాలను ఎలా లెక్కించాడని చెప్పాడు? ఆన్సర్ జవాబు, తనకు ఇచ్చిన గడువు లోపలే గోపాల్ సుల్తాన్ను చేరుకొని, మహాప్రభు, ఈ పాతిక గొర్రెల వంటి మీద ఉన్న ఒక్కొక్క వెంట్రుక ఆకాశంలో ఒక్కొక్క నక్షత్రం. అలా ఈ గొర్రెల వంటి మీద ఉన్న వెంట్రుకలను లెక్కిస్తే ఆకాశంలో నక్షత్రాల సంఖ్య వస్తుందని తెలివిగా జవాబు ఇచ్చాడు. రెండో ప్రశ్న, గాంధీ మహాత్ముని గురించి మూడు వాక్యాలు రాయండి. జవాబు, గాంధీ పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. తల్లి పుతలీబాయి గాంధీ. భార్య పేరు కస్తూరిబాయి గాంధీ. గాంధీ పోరుబందర్లో పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండున పుట్టాడు. అహింసా మార్గంలో భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన నాయకుడు. ఫోర్త్ సెక్షన్ కింది వాక్యాలలో సరైన చోట ఆశ్చర్యార్థకం గుర్తు రాయండి. ఒకటోది, అయ్యో నేనేసిన ముగ్గు ఎవరు చెరిపారు? అయ్యో తర్వాత ఆశ్చర్యార్థకం పెట్టాలి. రెండవది, సీత ఇలారా ఈ పని చెయ్యి. దీంట్లో మనం రాకి పక్కన ఆశ్చర్యార్థకం పెట్టాలి. మూడవది, బాబోయ్ ఇది ఎంత పెద్ద పామో, బాబోయ్ పక్కన ఆశ్చర్యార్థకం పెట్టాలి. నాలుగవది, ఆహా ఇక్కడి వాతావరణం ఎంత బాగుందో, ఇక్కడ ఆహా పక్కన ఆశ్చర్యార్థకం పెట్టాలి.